ఓం శ్రీ మునీశ్వరాయ నమః. చీకటి నా గుండెలో కొండలా కూర్చొనగా, తేజస్సుగా నువ్వు వచ్చావు మునీశ్వరా. కోపాగ్నులా మండే ఆవేశం, కలవరంలా పరిగెడుతున్న ఆలోచనలు నా హృదయ గుహలో నీ కాంతితో శాంతిని నింపే దీపస్తంభమవ్వుము. మాయల చీకటిలో చిక్కుకున్నా, నిరాశ నన్ను ముంచినా, నీ నామస్మరణతో నా జీవితం కాంతితో నిండిపోయింది. దుష్టుల కుట్రలను చిత్తుచేసి, నా భయాన్ని తురిమెట్టి, నా శ్వాసలో నీ కరుణాజ్యోతి ఎప్పటికీ వెలుగులా వెలుగుతూ ఉండాలని ప్రార్థించెదను. బాధల తుపానులైనా నా హృదయాన్ని కదిలించలేవు, ఎందుకంటే నీ నామమే నా అంతరాత్మకు బలమైన కవచం. నీ ఆధ్యాత్మిక సముద్రంలో స్నానమాడగా నా చేతులను నీ దిశగా ఎత్తుతాను. చీకటి అనే మాయా కోటను తొలగించి నీవే నా మానసిక శాంతికి ఆధారంగా నిలవాలి. కరుణా సూర్యుడవై నీవు ప్రత్యక్షమైతే నిరాశా నిశితానికి ఆవిరైపోతుంది చీకటి. నీ నామమే శబ్దమై నాదిస్తున్నప్పుడు నా హృదయం ఆనంద సాగరంగా మారుతుంది. నా అడుగుల క్రింద వేసే నీడలేనా నీ నామముతోనే వెలుగొందుతాయనిపిస్తుంది. ఆ నీడలు తొలగాలి, ఆ భయాలు పారిపోవాలి. నీ పదాల జ్ఞాపకంతోనే ప్రతి రాత్రి, ప్రతి సందిగ్ధంలో నీ దయా కాంతి నా చూపుకు వెలుగిస్తుందని నమ్ముతున్నాను. నీవు వేసే దారి నా జీవన యాత్రకు మార్గదర్శకం. ఓం శ్రీ మునీశ్వరాయ నమః. మునీశ్వరా, నీవే నా చీకటి అంతం. నీవు లేక కాంతి వట్టి కల. నీవల్లే నేను జీవించగలుగుతున్నాను. నమస్కారం, కరోనా, విశ్వాసం ఈ మూడింటిని ఒకేచోట చూపిన దేవత నీవే. నీ పాదముద్రలు నా నీడను కూడా ప్రకాశింప చేశాయి. నీ నామమే నా జీవితపు పుష్పమైపోవాలని ప్రార్థించెదను. మునీశ్వరా, నీవు కేవలం కాపాడే దైవం కాదు. నీకు తపోబలంతో కూడిన ధర్మయోధుడి రూపముంది. రాక్షస రాజ్యాలను కూల్చటానికి వచ్చిన దివ్య జ్వాలాశక్తి నీవే. కాళికాదేవి యొక్క కోపం, కార్తికేయుని శక్తి, మహాదేవుని తృతీయ నేత్రం ఇవన్నీ నీలో సమాహారమైనాయి. నీవు లేకుంటే నా దారులు చీకటి గుండ్రాయిలా మారతాయి. నీవు లేకుంటే నా రాత్రి నక్షత్రాల్లేని ఆకాశం వలె ఉంటుంది. నీ కపటంలో శివశక్తి నృత్యిస్తోంది. నీ నామంలో ఒక విజయం గళంగా ప్రతిధ్వనిస్తోంది. రాక్షసుడు వచ్చినా ఏమాత్రం భయం లేదు. ఎందుకంటే మునీశ్వర భక్తుడు నిటారుగా నిలబడతాడు. మనసులో భయం వచ్చినప్పుడు ఓం శ్రీ మునీశ్వరాయ నమః అనే నామమే చాలు. నీ నామం ఒక చేతిలో శంఖం, ఇంకొక చేతిలో ఖడ్గంలా మారుతుంది. నీవు యుద్ధానికి దిగినప్పుడు చీకటినే చెదరగొట్టే శబ్దాలు వ్యాపిస్తాయి. వేద శబ్దాలు గగనాన్ని కంపింపజేస్తాయి. భూమి కంపించేస్తుంది. పాపుల హృదయాల్లో గరుడ శబ్దంలా దూసుకెళ్తావు. భూతగణాలు, మునులు కూడా నీ అడుగుజాడల సప్తమతిని శ్రద్ధగా చూస్తారు. నీవున్నచోట ధర్మం నిలుస్తుంది. నీ చిహ్నమే ధర్మ ధ్వజంగా మారుతుంది. ఓ మునీశ్వరా, నీ కోపమే ఒక అగ్నిమయ శక్తి.
నీ చూపే అహంకారానికి అంతం. నీ చిరునవ్వే రాక్షస లోకానికి శాపం. నీ స్నానం వల్ల భూమి పవిత్రమవుతుంది. నీవు నడిచిన మార్గం స్వర్గదారి అవుతుంది. నిన్ను ఆశ్రయించాను. నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. ఈ తలపాకలు కూడా నీ ఆలయ గోపురాలపై శాంతంగా కూర్చుంటాయి. నీ కలశం నుంచి జలముతో భూమి రక్షింపబడుతోంది. పరమాత్మా, నా అంతర్లో చీకటి తొలగించి, నా గుండెలో జ్యోతి వెలిగించిన నీ అనుగ్రహమే నా లోపల ఒక కొత్త శక్తిని నింపింది. తమస్సు తొలగించు దివ్య తేజోమూర్తి మునీశ్వరా, ఆధ్యాత్మిక మార్గాన జ్యోతి చూపు నీడల నాథా, పాపాల రజస్ని కాలిపెట్టే పావన శక్తిమంతుడా, వినాయకుని స్ఫూర్తితో, కాళభైరవుని సౌరభంతో విరాజించే వరదాయిని మునీశ్వరా, నీకు శతకోటి వందనాలు. అంధకారాన్ని తొలగించే దేవా, గోపురాల నీడల మధ్య వెలిగే జ్వాలవలయా, అరణ్య రక్షకుడా, ఆపదల్లో ఆదరించువాడా, భయాన్ని తొలగించే భానువుల సమానుడా, నీ పేరు పలికితే నుదుట వాక్యే వెలుగుతో నిండుతుంది. నీ తలపే చాలు, అగ్నిదారుల మధ్య ఓ చల్లని నీరులా తామర పుష్పంగా వెలిగే మనస్సు. నువ్వు ఎక్కడ ఉన్నావో తెలిసిన అవసరం లేదు. నీ నామమే చాలు, అది ఊపిరిలో ప్రవహిస్తే శరీరమంతా శుద్ధి అవుతుంది. పాపాలన్నీ భస్మమవుతాయి. ఓ అంధకార హర మునీశ్వరా, నీ ధ్యానం చేస్తే శత్రువుల పంచభూతాలు భయంతో తొలగిపోతాయి. కర్మల సంక్షోభాలు సర్దుబాటు అవుతాయి. జన్మల చక్రం తార్కికమైన నీ ధర్మ గమనంలో విశ్రాంతి పొందుతుంది. నీ గుణగణాలు ఎన్నెన్నో, అవి పర్వతాలన్నింటినీ మించిన గంభీరత కలిగినవి. నీ సింహనాదం అది అరిష్టాలకు చెవి పగలగొట్టే శబ్దం. నీ దృష్టి అది రాక్షసపు బలమును క్షణాల్లో నశింపజేసే బాణం. వానలు కురుస్తున్నది, మేఘాలు చీకటి తెచ్చినా, నీ జ్ఞాన సూర్యోదయం అద్భుత కాంతి విరజిమ్ముతుంది. నీ ఆలయం వద్ద నీళ్లు ఆగిపోతాయి. నీ ప్రహ్లాద భక్తుల కోసం ప్రకృతి మైత్రిగా మారుతుంది. నీ తలపే తపస్సు. నీ పేరు నాకో పునీతం. నీవు ఉన్నావన్న నమ్మకం చాలు. అది రాత్రి కొండల్లో ఒంటరితనంలో నా తోడు అవుతుంది. అందుకే ప్రణమాం మునీశ్వరా. నీ నామం పాడుతా, ప్రతి ఉదయం, ప్రతి సంధ్యా. నీ అలౌకిక కంటచూపు నా కుటుంబాన్ని కాపాడుగాక. నీ సంకల్పమే నా రక్షణ, నీ చేతులే నా దిక్సూచి. నువ్వు మాతో ఉంటే చీకటి మేము చూడము. అంధకారపు చీకట్లలో కందిరీగల మాదిరి చప్పుడు చేస్తూ చుట్టూ తిరుగే నలుగురికి నీ చిరునవ్వే భయానికి ఔషధం. నీ అవతారమే అంధకారానికి ఆఖరి. నీ అడుగుజాడలో సూర్యకిరణాలు మెరవడం ప్రారంభిస్తుంది. నీకు శరణు మునీశ్వరా, నీకు శరణు, నిత్యం నిత్యం శరణు. నీ మార్గమే మా గమ్యం, నీ క్షేత్రమే మా జీవిత సాధన స్థలం. నీ భక్తులమై జీవించటమే మా గొప్ప అదృష్టం. అరుణోదయాన లేచి నీ నామస్మరణతో ప్రారంభించు ఈ శ్లోకము. నీ శిరస్సుకి పూల చల్లుతూ, పాదాలకు దీపం వెలిగిస్తూ, నిత్యం నిన్ను తలపిస్తాం మునీశ్వరా. ఓం మునీశ్వార్యా నమః.